Hi friends, welcome back to my channel. ఈరోజు నైన్త్ క్లాస్ తెలుగులో ఎయిత్ లెసన్ అయితే చెప్పుకుందాము. ఇల్లలకగానే ఈ పాఠాన్ని కొటేషన్తో ఎలాగా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం రండి. ఇల్లు అలికేది పేడతోటి. ఇల్లు అనగా ఇల్లలకగానే, పేడ అంటే పి సత్యావతి కవి అన్నమాట. ఈయన ఈమె కవి. ఇల్లలకగానే పాఠానికి కవి పి సత్యావతి. ఇల్లలకగానే అనే పాఠం యొక్క ప్రక్రియ ఏమిటో గుర్తించండి. కథానిక. ఇల్లలకగానే పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటో గుర్తించండి. స్త్రీ చైతన్యం. ఇల్లలకగానే అనే పాఠ్యభాగం యొక్క రచయిత ఎవరో గుర్తించండి. పి సత్యావతి. ఇల్లలకగానే అనే పాఠ్యభాగము ఏ మూల గ్రంథము నుండి గ్రహించడం జరిగింది? సత్యావతి కథలు. అమ్మ జేజీ అనే గేయాన్ని రచించిన కవి రచయిత ఎవరో గుర్తించండి. ఆప్త చైతన్య. శారద మరియు నారాయణమూర్తి అనే పాత్రలు గల పాఠం ఏదో క్రింది వాటిలో గుర్తించండి. ఇల్లలకగానే. పి సత్యావతి గారు స్త్రీ జీవితమే ప్రధానంగా సుమారుగా ఎన్ని కథలు రాశారు? డెబ్బై కథలు. పి సత్యావతి గారు ఎక్కడ జన్మించారు? గుంటూరు జిల్లా కొలకూరు. ఇస్మాత్ చుగాత్యు అనే రచయిత ఉర్దూ రచయిత. ఇల్లలకగానే అనే పాఠంలో ఇదిగో అమ్మడు ఈ ఇల్లు నీది అని అన్నది ఎవరు? ఇల్లాలు నాన్న. స్త్రీలు ఆత్మాభిమానాన్ని పెంపొందించుకోవాలి అని తెలియజేయడమే ఉద్దేశంగా గల పాఠ్యభాగం ఏదో గుర్తించండి. ఇల్లు అలకగానే. పెరట్లో అమ్మ పిండి రుబ్బుతున్న సవ్వడే మాకు కోడి కూతయ్యేది అనే గేయాన్ని రచించిన కవి కవయిత్రి ఎవరు? ఆప్త చైతన్య. నువ్వు ఇల్లు అలకడంలో నేర్పరివి, ముగ్గులు వేయడంలో అంతకన్నా నేర్పరివి, శభాష్ కీప్ it up అని అన్నది ఎవరు? సత్యనారాయణమూర్తి. క్రింది ఇచ్చిన పదాలు అర్థాలకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. తపన ఆనందం, సత్ప్రవర్తన మంచి ప్రవర్తన, తినుబండరాలు తినదగిన పదార్థాలు, మార్గదర్శి కావడం దారి చూపడం. మూడు కరెక్ట్, ఇది తప్పు. క్రింది ఇచ్చిన పదాలు అర్థాలకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. గుర్తుకు రాలేదు, ఎతికి రాలేదు కరెక్ట్. బట్టలు దుస్తులు కరెక్ట్. ఉత్తరాలు లేఖలు కరెక్ట్. ఇల్లాలు నాదుడు తప్పు. నువ్వు లేవు ఇల్లు చూడే చూడేలా ఉందో సత్రంలా ఉంది. అమ్మయ్యా నువ్వొచ్చావు ఇంక మాకు పండగను పండగేనోయ్ అని అన్నది ఎవరో గుర్తించండి. శారదా భర్త.
అజ్ఞాతవాసం అనే పదానికి అర్థం ఎవరికి కనిపించకుండా అడవుల్లో బ్రతకడం. మహాభారతంలో అజ్ఞాతవాసం చేసినది కౌరవులు. ఏ కరెక్టు. అజ్ఞాతవాసం అనే పదానికి అర్థం ఎవరికి కనిపించకుండా అడవుల్లో బ్రతకడం. చదువు సంధ్యలు అనే సమాస పదానికి సరైన విగ్రహవాక్యాన్ని గుర్తించండి. చదువులు సంధ్యలు సమాసకృతం కరెక్టు. క్రింది ఇచ్చిన పదాలు దాని యొక్క అర్థాలకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. భుజం తట్టడం అంటే నెట్టడం. సరికానిది. నేర్పిన నైపుణ్యం గల తీర్చిదిద్దిన తయారు చేసిన విద్యార్థిన చదువుకునుట కరెక్టు. అదేమిటమ్మా అమ్మగార్ల పేర్లతో మాకేమిటి పని, మీరంటే మాకు అమ్మగారే, ఫలానా తెల్ల మేడ కింద భాగంలో అమ్మగారంటే మీరు అని అన్నది ఎవరు? శారద ఇంట్లో పనిచేసే అమ్మాయి. ఇల్లలకగానే అనే పాఠంలో మరే మీ పేరు నేను అడగలేదు, మీరు చెప్పలేదు, కుడి చేతి వైపు తెల్ల మేడ మీడ తెల్ల మేడ వీడ అల్లదిగో ఆ మందుల కంపెనీ మేనేజర్ గారి భార్య అను, లేకపోతే తెల్లగా పొడుగ్గా ఉంటుంది ఆవిడ అను చెప్పుకుంటాం అంతే అని అన్నది ఎవరు? శారద పక్కింటావిడ. క్రింది ఇచ్చిన ప్రకృతి వికృతులను జతపరచండి. భాష భాష, గౌరవం గారము, ఆశ్చర్యం అచ్చరువు, ప్రాణము పానము, తీరము దరి. ఓకేనా? ఈ క్రింది ఇచ్చిన వాక్యాలలో సంయుక్త వాక్యమును గుర్తించండి. రవి రఘు బజారుకు వెళ్ళారు. ఇక్కడ రఘు రవి రఘు బజారుకు వెళ్ళారు. నెమలి వేగంగా వచ్చి పామును చూసింది. తప్పు. ఓకేనా? ఈ క్రింది ఇచ్చిన వాక్యాల్లో సంక్లిష్ట వాక్యమును గుర్తించండి. నేను ఉదయాన్నే లేచి వ్యాయామం చేశాను. నేను ఉదయాన్నే లేచి వ్యాయామం చేశాను చేశాను. ఈ క్రింది ఇచ్చిన సంధి పదం సంధి విభజనకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. ఊరు వల్లెలు, ఊరు ప్లస్ వల్లె. ఈ క్రింది ఇచ్చిన సంధి పదం సంధి విభజనకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. వాడు ప్లస్ కొట్టే, వాడు గొట్టే. వాడు ప్లస్ కొట్టే, వాడు కొట్టే. ఈ క్రింది ఇచ్చిన సమాస పదం విగ్రహవాక్యాలకు సంబంధించిన జతల్లో సరికాని జతను గుర్తించండి. అశాంతి శాంతమైనది కాదు. తప్పు. ఆరంభింపరు నీచ మానవులు విజ్ఞానయాస సంతృప్తులై అనేది ఏ ఛందస్సులో ఉంది? శార్దూలం. ఈ క్రింది ఇచ్చిన సమాస పదం సమాస పేరుకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి.
చదువు సంధ్యలు చతుర్థ తత్పురుష సమాసం. ఈ క్రింది ఇచ్చిన సంధి పదం సంధి పేరుకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. కూరగాయలు సరళాదేశ సంధి, తల్లిదండ్రులు గజడదవాదేశ సంధి, ఊరవెల్లులు గజడదవాది గజడదవాదేశ సంధి, కొలువు చేసి గజడదవాదేశ సంధి, కూరగాయలు కూడా గజడదవాదేశ. చూశారు కదా. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.